ఏమైంది కాళ్ళకి ఏమైనా లేబ్బా ముప్పై కేజీలు తగ్గిపోయినా వెయిట్ మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు రాఘవ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము సీసీ కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన డాక్టర్ రాఘవ శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ ఖచ్చితంగా ఎంత ఈ విషయంలో దానికి పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల అపారచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం బాబా సాబ్ இந்த ஆلمان பிரகாரம் நமக்கும் என்ன தெரியா சவுண்ட் ஏன் போடுச்சுதே நான் சின்ன மணிக்கு வெப்சைட் சைடு பிரபலி தெரியுது சார் சார் இது சுத்தி சுத்தி சுஞ்சே இந்த மாதிரி ஒரு வெபர் ஒத்தல மூணே மப்பி